అమెరికా తాజా నిర్ణయం వల్ల ఆంధ్రప్రదేశ్లో లక్షల మంది జీవనోపాధి మీద తీవ్ర ప్రభావం పడిందని మీకు తెలుసా? ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న టారిఫ్ నిర్ణయం వల్ల మన రొయ్యల రైతులు, రొయ్యలు పండించే రైతులు ఎవరైతే ఉన్నారో ఘోరంగా నష్టపోతున్నారని మీకు అవగాహన ఉందా? అసలు ఏం జరిగింది, దీనికి కారణం ఏంటి తెలుసుకుందాం. యాక్చువల్గా ఏప్రిల్ రెండున ట్రంప్ ఇరవై ఏడు పర్సెంట్ టారిఫ్ ప్రకటించారు. అయితే ఏప్రిల్ ఐదున అది అమల్లోకి వచ్చింది. ముందు నుంచే ఉన్న ఏడు పర్సెంట్ ఇతర ట్యాక్సులతో కలిపితే ఇది మొత్తం ముప్పై నాలుగు పర్సెంట్ టారిఫ్గా అయింది. ఇది మన ఉత్పత్తిదారులు ఎవరైతే ఈ రొయ్యలు పండిస్తున్నారో ఇది పోటీని తగ్గించింది, ఈ పోటీని తక్కువ చేసింది ప్రపంచ మార్కెట్లో. దానివల్ల ఏమైందో తెలుసా? వంద కౌంటు రొయ్యల ధర రెండు వందల నలభై నుండి రెండు వందల ముప్పై రూపాయలకు పడిపోయింది. యాభై కౌంటు ఉన్న రొయ్యలు ధర మూడు వందల యాభై నుండి రెండు వందల ఎనభై రూపాయలకు పడిపోయింది. కృష్ణా, పశ్చిమ గోదావరి రైతులు ఈ క్రాపుని హాలిడేని ప్రకటిస్తాం, క్రాపును పండించకుండానే అని నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆయన ట్రంప్ ప్రకటించినప్పటి నుంచి ఇప్పటికే రెండు వేల కంటైనర్లు స్టాక్ ఆగిపోయి ఉండాది మన రాష్ట్రంలో. అంతేకాకుండా ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది ఈ కొద్ది సమయంలోనే. అసలు ఆంధ్రప్రదేశ్కి ఈ రొయ్యలకి అంత ఇంపార్టెన్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. దేశంలో డెబ్బై ఏడు శాతం ఉత్పత్తి, దేశానికి సంబంధించిన మొత్తం హండ్రెడ్ పర్సెంట్లో డెబ్బై శాతం ఉత్పత్తి ఆంధ్ర రాష్ట్రం నుంచే పోతుంది. మరియు దేశాన్ని నుండి ముప్పై మూడు పర్సెంట్ ఎక్స్పోర్టు మన రాష్ట్రం నుంచే పోతుంది. తద్వారా యాభై లక్షల కుటుంబాలు ఇది జీవనాద జీవనోపాధిగా ఉంది. యాభై లక్షల కుటుంబాలకి ఏపీ జీడిపిలో ఇది పది పర్సెంట్. అసలు సెంట్రల్ స్టేట్ ఇంత జరుగుతున్నా ఏం పట్టించుకోలేదా అంటే ఎస్, దానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వము పదహారు మందితో కమిటీ వేసింది. చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఒత్తిడి చేస్తున్నారు. చైనా, జపాన్, యూరోప్ మార్కెట్లు ఓపెన్ చేయాలని చూస్తున్నారు. లోకల్ కన్జంప్షన్ని ప్రోత్సహించాలని అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ట్రంప్ ముప్పై చేశారు. తాత్కాలికంగా ఉపశమనం ఉంది. అయితే ఫ్యూచర్ ఏంటి? ఇలాగే జరిగితే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మన రైతుల పరిస్థితి ఏంటి? మన జీడిపి పరిస్థితి ఏంటి అనే విధంగా చూసుకుంటే రైతులు పూర్తిగా ఖాళీ పడిపోతారు. ఇలాగే ఉంటే వేరే దేశాల్లో పోటీ చేయలేరు, వేరే దేశాలతో అసలు పోటీనే చేయలేరు. రిపీట్ అయితే మాత్రం చాలా ప్రమాదం ఉంటుంది. అయితే what should India do? Opinion segment, powerful voices, అసలు ఏంటి, ఏం చేయగలుగుతాం? మనం కొత్త మార్కెట్ల కోసం పోరాడాలి. బేసికల్గా అమెరికాలో రాయితీ కోసం కేంద్రం బలంగా మాట్లాడాలి. లోకల్ మార్కెట్లలోనూ ప్రోత్సహించాలి. హోటళ్ళు, సూపర్ మార్కెట్లు వగేరా వగేరా లోకల్ మార్కెట్లలో మనం సేల్ చేయగలగాలి. రైతులకు సబ్సిడీ, హెల్త్ స్కీమ్లు ఇవ్వాలి. లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మన రొయ్యలు కానీ, పీతలు కానీ, చేపలు కానీ ఇలాంటి రైతులకి ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు మనం గొంతిచ్చి మనం గొంతిప్పి ప్రపంచానికి తెలియచేయాలి. ఆ గొంతుని ప్రపంచానికి వినపడేలా చేయాలి. లేదంటే నష్టపోయేది మనమే కాదు, మన రాష్ట్ర జీడిపి కూడా, మన రైతులు కూడా. ఇందులో ఎన్నో లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఏ విధంగా ముందుకు ఈ మార్కెట్ తీసుకెళ్తే మన రైతులు ఇబ్బంది పడరో కామెంట్ చేయండి. మన రైతుల కోసం మనం అందరం నిలబడి ఉన్నాము అని మన రైతులకు తెలిసే విధంగా చేయండి. Thank you very much.